శివార్త మీ వార్త. అమరశిల్పి జక్కన అంతటి వాడు కాలేకపోయినా నేటి హిందూ సమాజానికి హిందూ సాంప్రదాయాలు, ఆలయాలు, భక్తి మార్గాలకు సంబంధించిన విగ్రహాలు తయారు చేసి ఇస్తున్నారు చంబకూరు వాస్తవ్యులు, మదనపల్లి అమ్మచెరువు మిట్టలో నివాసముండే చంబకూరు చంద్రశేఖర్ సతీమణి సుమిత్ర. వీరు నలుగురు కూలీలతో కలిసి అందమైన, పటిష్టమైన హిందూ సాంప్రదాయాలకు అనుగుణమైన ఆలయాల్లో ప్రతిష్ఠించే, ఆలయాల పైన అలంకరణగా ఉంచే దేవతామూర్తుల విగ్రహాలను తయారు చేస్తున్నారు. హిందువుల పండుగల సమయంలో తాత్కాలికంగా ఏర్పాటు చేసే ప్రతిమలను కూడా వీరు తయారు చేస్తున్నారు. వినాయక చవితికి అవసరమయ్యే గణేష్ విగ్రహాలతో పాటు దసరాకు అమ్మవారి విగ్రహాలు, ప్రతిమలు చక్కగా అందంగా తయారు చేసి ఇస్తున్నారు తక్కువ ధరలకు. విగ్రహాలు, తాత్కాలిక ప్రతిమల తయారీలో పర్యావరణ పరిరక్షణకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు.
స్వామి ఇట్లా ఏ విగ్రహాలు అయినా కూడా దేవుని సంబంధించి ప్రతి వర్క్ చేయగలుగుతాం మేము, సిమెంట్ వర్క్. ఇంకా మామూలుగా వినాయక చవితి సీజన్కి వచ్చేసి ఇక్కడ మట్టి బొమ్మలు, ప్లాస్టర్ ప్యారిస్, పేపర్ వర్క్ ఇట్లా సంబంధించిన విగ్రహాలంతా ఇక్కడ చేయగలుగుతాము.
ధరలు ధరలు ఎట్లుంటాయి మీ దగ్గర
అందరిపైన తక్కువ ధరకే చేసి ఇవ్వగలుగుతాం మేము
హిందూ దేవాలయాలకు?
టెంపుల్ వర్క్ ఏదైనా కూడా, ఎందుకంటే మేము సొంతంగా చేస్తాం కాబట్టి అందరిపైన కొంచెం తక్కువ ధరలకే చేసి ఇవ్వగలుగుతాం మేము.
సుందరమైన, అందమైన, పటిష్టమైన హిందూ విగ్రహాల కోసం సంప్రదించండి. ఫోన్ నెంబర్ చంద్రశేఖర్, మదనపల్లి అమ్మచెరువు మిట్ట బస్ స్టాప్ పక్కన విగ్రహాల తయారీ కేంద్రం. ఫోన్ నెంబర్లు ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా మూడు మూడు ఐదు సున్నా ఐదు, ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది సున్నా మూడు మూడు ఐదు సున్నా ఐదు. మరో number nine double four double zero three nine zero nine three, nine double four double zero three nine zero nine three, తొమ్మిది నాలుగు నాలుగు రెండు సున్నాలు మూడు తొమ్మిది సున్నా తొమ్మిది మూడు. బొమ్మల తయారీ ప్రత్యేక కథనం శివార్త విలేకరి Adivipalli Shivashankar Reddy, Madanapalle. Phone number nine double four one double seven five eight three one, nine double four one double seven five eight three one, తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఏడు ఏడు ఐదు ఎనిమిది మూడు ఒకటి.